హాయ్ హలో అండి. ఓకే, మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాం సెల్లింగ్కి. ఇక్కడ ఈజీ ట్రేడ్ ఇది, రిజెక్షన్ తీసుకోవాలి. మనం ఏదైతే ఇక్కడ లెవెల్ పెట్టామో ఈ లెవెల్ పైన మార్కెట్ రిజెక్షన్ తీసుకొని క్లోజ్ అవ్వాలి. సింపుల్ ట్రేడ్ ఇది. వెయిట్, ఓకే, ఈజీ ట్రేడ్ అది. ఇక్కడ ఎలాంటి ఎంట్రీ లేదు ఇక్కడ. ఓకే, ఇక్కడ హిస్టరీలో ఇంకొక లెవెల్ ఉంది. ఇక్కడ లెవెల్ నుండి రిజెక్షన్ జరిగింది. సో ఇది గ్యాప్ అప్ ఓపెన్ అయింది. వెయిట్, సో ఫ్రెండ్స్, ఇక్కడ ఈ లెవెల్ దగ్గరకు వస్తే కొంచెం ఏదైనా కన్ఫర్మేషన్ దొరికితే మనం ఎంట్రీ తీసుకోవచ్చు. వెయిట్, సో ఇక్కడ ఎలాంటి కన్ఫర్మేషన్ లేదు, వెయిట్ చేద్దాం. వెయిట్. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మనం ఎంట్రీ తీసుకుందాము. ఇక్కడ నేను హిస్టరీలో చెక్ చేస్తాను. హిస్టరీలో లెవెల్స్ పైన ఉన్నాయి, ఇంకా గ్యాప్ ఉంది. సో మార్కెట్ ఇక్కడ నుండి కంటిన్యూ అవ్వడానికి ట్రై చేస్తుంది. సో అందుకు మనం వన్ మినిట్కి ఎంట్రీ తీసుకున్నాము. Okay, simple. But ఇలాంటి ఎంట్రీ తీసుకునేటప్పుడు కొంచెం మార్జినల్ సేఫ్టీ చూసుకోవాలి, ఓకేనా? ఎందుకంటే ఇది వన్ మినిట్ రేట్స్ ఎప్పుడు కూడా లాస్ట్ సెకండ్లో రెడ్ గ్రీన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం మార్జినల్ సేఫ్టీ చూసుకుంటే సేఫ్ ఉంటుంది అనమాట. కాకపోతే ఇంకో ప్రాబ్లం ఏమొస్తుంది, మార్జినల్ సేఫ్టీ తీసుకుందామంటే కొన్నిసార్లు మార్కెట్ ఆ మార్జినల్ సేఫ్టీ ఇవ్వకుండానే వెళ్ళిపోతుంది. సో ఎంట్రీ మిస్ అయిపోవాల్సి మిస్ అవుతుంది అనమాట, మంచి ఎంట్రీ. సో అందుకని కానీ మార్జినల్ సేఫ్టీ దొరికితే మాత్రం పర్ఫెక్ట్ ఉంటుంది. ఇప్పుడు నాకు కొంచెం మార్జినల్ సేఫ్టీ దొరికింది, ఇది డోజీ అయినా కూడా మన ఎంట్రీ సేఫ్ ఉంటుంది. ఇది ఓకే.
ఫ్రెండ్స్ ఇక్కడ చేయకుండా సెల్లింగ్కి ఎంట్రీ తీసుకుందాం. Okay okay friends, wait. Okay, ఇక్కడ ఈ మార్కెట్ ఇలాంటి మార్కెట్ని అవాయిడ్ చేయాలి. ఓకేనా, ఇలాంటి మార్కెట్ని అవాయిడ్ ఎంత ఇప్పుడు చూడండి, ఒక ప్రాపర్ ట్రెండ్ అనేది లేదు ఇందులో. చాలా లెవెల్స్ క్రియేట్ అవుతున్నాయి ఇందులో. మధ్యలో ఇటు లెవెల్ క్రియేట్ అవుతుంది, ఇక్కడ క్రియేట్ లెవెల్ క్రియేట్ అవుతుంది, ఇక్కడ లెవెల్ క్రియేట్ అవుతుంది, ఇక్కడ లెవెల్ క్రియేట్ అవుతుంది, పైన క్రియేట్, అన్నీ ఇలాంటిది కొంచెం అవాయిడ్ చేయాలి. ఓకేనా, మంచి చార్ట్ని చూస్ చేసుకోవాలి. ఓకే పర్ఫెక్ట్, ఫస్ట్ లైన్ డ్రా చేసుకుంటే పర్ఫెక్ట్ షార్ట్ ఉండే ఫ్రెండ్స్. ఇక్కడ ఈ ట్రెండ్ లైన్ చూసుకొని ఉంటే పోయిందిలే. ఓకే ఓకే ఇక్కడ సపోర్ట్ బికమ్ ఇది ఎస్ఎన్ఆర్ లెవెల్ ఉంది ఇక్కడ చూద్దాం. ఇక్కడ వరకు వస్తే ఎంట్రీ తీసుకునే ప్రయత్నం చేద్దాం మార్కెట్. చూద్దాం, ఈ లెవెల్ వరకు కూడా రాలేదు ఫ్రెండ్స్ ఇది. వెయిట్ ఫ్రెండ్స్, ఇక్కడ ఒక ఆపర్చునిటీ ఉంది ఎంట్రీ బయింగ్కి. నేను ఎందుకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వెయిట్, మంచి ఆపర్చునిటీ మిస్ అయిపోయింది అనుకుంటా.
చూడండి, ఇక్కడ నుండి ఒక లెవెల్ డ్రా చేసుకోవచ్చు అండి. ఇది ఈడెన్ లెవెల్. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడ లెవెల్ ఎప్పుడైతే ఈడెన్ లెవెల్కి వచ్చిందో మళ్ళీ ఇక్కడ మార్కెట్ గ్యాప్ అప్ ఓపెన్ అయింది, గ్యాప్ అప్ గ్యాప్ డౌన్, మళ్ళీ ఇందులో ఈడెన్ లెవెల్ క్రియేట్ అయింది. అంటే ఇక్కడ వ్యాలిడ్ ప్రైస్ యాక్షన్ ఉంది. ఎప్పుడైతే సెల్లర్ ఇక్కడ వస్తున్నారో రిజెక్షన్, ఎప్పుడైతే వస్తున్నారో రిజెక్షన్, ఎప్పుడైతే వస్తున్నారో రిజెక్షన్, ఎప్పుడైతే బ్రేక్అవుట్ గ్యాప్ డౌన్ ఓపెన్ అయిందో బయ్యర్ ఎంట్రీ. చూడండి, అందుకే ఇక్కడ ఎంట్రీ తీసుకుందాం అనుకున్నాను. ఈజీ ట్రేడ్ ఉండే తీసుకుంటే పోయింది. వెయిట్, ఓకే, కొంచెం మిస్ప్లేస్ అయింది. ఇక్కడ ప్లేస్ అవ్వాలి ట్రేడ్. ఇది ఈడ ఇక్కడ ఉంది కదా, ఈ లైన్ పెట్టాను కదా, ఇక్కడ ఆడ తీసుకుంటే మాత్రం పర్ఫెక్ట్ షేడ్ ట్రేడ్ ఇది. వెనక వరకు రాకుండానే మనం ఎంట్రీ అయితే తీసుకున్నాము. కొంచెం రిస్కీ ట్రేడ్ ఫ్రెండ్స్, ఎందుకంటే అనుకున్న టార్గెట్ దగ్గరికి మార్కెట్ రాలేదు, అయినా కూడా మనం ఎంట్రీ తీసుకున్నాం. ఎందుకంటే ఇది ఒక జోన్ లాగా కూడా ఏరియా లాగా కూడా వర్క్ అవుతుంది. చూడండి, ఇక్కడ నుండి ఎప్పుడైతే టచ్ అయిందో rejection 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 rejection. So area ఇది ఇంత రిజెక్షన్ జరుగుతుంది. అయినా కూడా నేను కొంచెం సేఫ్ సైడ్ అయ్యి పైకి వచ్చాక తీసుకుందాం అనుకున్నాను, కానీ అది ఏరియాలో ప్లేస్ కాబట్టి మన ట్రేడ్ విన్ అయిపోయింది. చూడండి, ఇప్పుడు కూడా అది ఆ లైన్కి వచ్చి టచ్ అయితే ఎంట్రీ తీసుకోవచ్చు. ఇక్కడ వీటి లైన్కి వచ్చి టచ్, లెవెల్కి వచ్చి టచ్ అయితే ఓకే, రాలేదు. వెయిట్ ఫ్రెండ్స్, ఇక్కడ నేను చెప్పాను ఇక్కడ మంచిగా ఎంట్రీ ఉండే అని. అది థర్టీ సెకండ్స్ తర్వాత వచ్చింది, అయినా కూడా ఇక్కడ మంచి ఎంత మంచి హ్యూజ్ రిజెక్షన్ జరిగింది చూడండి. పర్ఫెక్ట్ ట్రేడ్ ఉండే, మనకు దొరకలేదు అది. థర్టీ సెకండ్స్ తర్వాత వచ్చింది మార్కెట్, సో మిస్ అయింది ఎంట్రీ. అది ఇంకొక ట్రేడ్ తీసుకుంటే మన టార్గెట్ కంప్లీట్ అవుతుంది. వెయిట్, మంచి ఎంట్రీ పట్టుకొని తీసుకుందాం. ఇక్కడ ఆపర్చునిటీ ఇస్తే తీసుకుందాం, లేదంటే క్లోజ్ చేస్తాను ఇక్కడికి.
ఓకే, కొంచెం రిస్క్ అవుతుంది అండి ఇక్కడ. ఈ టోటల్ ఏరియా లాగా వర్క్ అవుతుంది ఇది. ఇక్కడ నుండే సెల్లర్ వస్తున్నారు, ఇక్కడ నుండే బయ్యర్ కూడా, ఇక్కడ కూడా లెవెల్ క్రియేట్ అయింది చూడండి. ఇక్కడ నుండి బాడీ టు బాడీ సపోర్ట్ తీసుకొని బయ్యర్ రావడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఏదైనా జరుగుతుంది. సో ఈ ట్రాప్లో మనం ఇరుకోద్దు ఇప్పుడు. వెయిట్, ఓకే వెయిట్ చేద్దాం. ఎంట్రీ లేదు ఇక్కడ. వెయిట్, ఎంట్రీ నేను అనుకున్న సిచ్యువేషన్ దొరికితే ఎంట్రీ తీసుకుంటా, లేదంటే ఇక్కడికి క్లోజ్ చేస్తాను. ఎవరైనా టెలిగ్రామ్లో జాయిన్ అవ్వాలని కూడా డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్తో జాయిన్ అవ్వండి. ఫేక్ ఛానల్స్ ఉన్నాయి అండ్ సిగ్నల్స్ అవి ఇవి అని చెప్పి టైం వేస్ట్ చేసుకోవద్దండి. ట్రేడింగ్లో ఉండే ఒకే ఒక ఆప్షన్ లర్నింగ్ అనమాట. ఓకే, చలో ఇక్కడ నుండి మనం బయ్యింగ్కి ట్రేడ్ తీసుకుందాం. ఓకే చూడండి ఎంత స్ట్రాంగ్ లెవెల్స్ డ్రా చేసి ఎంత మంచిగా మార్కెట్ రెస్పెక్ట్ ఇస్తుంది చూస్తున్నారు కదా మీరు. ఓకే ఓకే నెక్స్ట్ వీడియోలో కలుద్దాం ఇంకా. Thank you అండి.